తెలంగాణ రాష్ట్రంలో ఆధిపత్య కులాలు అనగా అగ్ర కులాలకు సంబంధించి వాళ్ళు అనుభవిస్తున్నటువంటి పొజిషన్స్ పోస్టుకు వ్యతిరేకంగా బీసీ ఉద్యమం అయితే చెలరేగుతున్నది. బీసీ ఎక్కడ చూసినా కూడా బీసీ నాయకత్వం, బీసీ రాష్ట్రం, బీసీ ముఖ్యమంత్రి అని చెప్తున్నారు. కానీ ఈ బీసీలలో ఉన్నటువంటి వాళ్ళనందరినీ కూడా ఒకే లెక్కన చూస్తున్నారా లేదా అంటే ఇక్కడ అనుమానం ఖచ్చితంగానే వస్తుంది. ముస్లిం సమాజాన్ని కంప్లీట్గా ఐసోలేట్ చేసి హిందూ సమాజం ద్వారానే ఓట్లు వేసుకొని మా పరిపాలన మేము చేస్తాము అనుకున్నటువంటి క్రమంలోనే బీహార్ మోడల్ అనేది ఒకటి బయటికి వచ్చింది. ఆ బీహార్ మోడల్లో ఉన్నటువంటి అంశం ఏమిటి అంటే అభివృద్ధి చెందినటువంటి బీసీ కులాలకు మరియు వెనక అత్యంత దరిద్రంగా ఉన్నటువంటి బీసీ కులాలకు మధ్య జరిగినటువంటి పోరాటంలో అభివృద్ధి చెందినటువంటి యాదవ కులాన్ని ఓడించడంలో కుర్మి కులము మరియు వాటి చుట్టూ ఆ యొక్క అధికారాన్ని కేంద్రీకృతము కావడం వలన అక్కడ ఈ యొక్క క్యాస్ట్ డైనామిక్స్లో ఆ మాట చెప్పుకోవచ్చు. ముస్లిం సమాజంలోనైతే ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే 12.56 ముస్లింలు ఉన్నారు. అందులో పట బీసీలు 10.08% అత్యధిక జనాభా కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఇందులో పట సంచార జాతులుగా బిచ్చపోలుగా బతుకుతున్నటువంటి బీసీ కులాలు, ముస్లిం బీసీ కులాలు ఒక్కసారి వినండి. అచ్చుకట్ల సంచార జాతి, అత్తర్ సాహెబులు, దోవి ముస్లిం, ఫకీర్, గారడి సంచార జాతులు, గోసంగి ముస్లిం, ఎలుగుబండ్లను ఆడించుకునేటువంటి వాళ్ళు, హజ్జాం, నాయి బ్రాహ్మిన్, లబ్బి, ఫకీర్, బొరెవాలా, ఖురేషి, షేఖ్, ఇటువంటి వాళ్ళని అందరినీ కూడా పాస్ మాందా అని చెప్పారు. కాబట్టి ఇక్కడ బీసీ కులాలలో ఉన్నటువంటి ఏ, బి, డి మరియు ఈ కులాలను అన్నిటినీ కూడా రీస్ట్రక్చర్ చేసి ఇందులో పట అభివృద్ధి చెందినటువంటి కులాలు మరియు ఆర్థికంగా బలం పుంజుకున్నటువంటి కులాలు, భూమి, ఇండ్లు, జాగలు, ఆస్తులు సంపాదించుకున్నటువంటి కులాల కనుక లెక్కేసుకున్నట్టే అందులో పడ బీసీ కులాల్లో ముఖ్యంగా మున్నూరు కాపు వస్తుంది, తర్వాత యాదవులు వస్తున్నారు, గౌడ, కురమ, తర్వాత అక్కడక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో పద్మశాలీస్ వస్తున్నారు, తర్వాత అందులో పట గంగ పుత్రాస్ కూడా వస్తున్నారు, అక్కడక్కడ చూసినా కూడా ఔసల వాళ్ళు కూడా వస్తున్నారు. ఈ యొక్క వివిధ గ్రూపులలో అనగా ఏ, బి, సి అయితే క్రిస్టియన్కి సంబంధించి, డి మరియు ఈ గ్రూపులకు చెందినటువంటి వాళ్ళలో ముస్లింలను గనక పట్టించుకోనట్లయితే ఏ పార్టీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కమ్యూనిస్టులు కానీ, ఏఐఎంఐఎం పార్టీ కానీ పట్టించుకోకపోతే వీళ్ళు ఎటు పోతారు, వీళ్ళు ఏమి నిర్ణయం తీసుకుంటారు సమిష్టిగా అనబడేటువంటి అంశము పక్కన పెడితే వీళ్ళ జీవితాలు ఏ రకంగా గడుస్తున్నాయి, వీళ్ళు ఎలాంటి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. తెలంగాణ బంగారు తెలంగాణ అన్నోళ్ళు దాటిపోయారు, కానీ తెలంగాణలో వీళ్ళ గురించి పట్టించుకునే నాథుడు లేడు. కాబట్టి ఈ యొక్క కులాలను ఖచ్చితంగా పట్టించుకోవాలి, వాళ్ళ మంచి చెడు కూడా అరుచుకోవాలని చెప్పి సీఎంకు అన్ని పార్టీలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.